సెకండ్ కాదు ఫస్ట్.
గెలుస్తాడు, మంచిగా చేస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్.
అంటే వస్తుంది కదా పేరు ఇప్పుడు.
కాదు, అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఇమాన్యుయల్ అంటున్నారు.
తనూజ తర్వాత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అంటుంది అంటే ఏమని అర్థం?
సో దానికి ఏమంటావు మరి?
ఇమానియల్ ఆడుతున్నాడు అన్న, ఇమానియల్ చేస్తున్నాడు.
గెలిచేది అతనే, కళ్యాణ్ అనే.
ఈ బిగ్ బాస్ గెలవకపోయినా ఎన్నో
ఇక్కడ చూడండి, మీ జనాలు కూడా అడగండి ఎవరైనా,
రేపు ఎవరు పోతారా?
షోలు ఉంటాయి, ఎన్నో వస్తారు, జబర్దస్త్ ఉంటుంది, శ్రీదేవి డ్రామా
తనూజ గెలవదు అంటారు దేనికి?
రేపు ఎవరు పోతారు?
రేపు ఎవరు పోతారా?
అన్ని ఉంటాయి. ఒక పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ ఇంతవరకు వచ్చాడంటే అది గ్రేట్.
రేపా చూద్దాం, సంజన అన్న లేకపోతే భరణి ఎవరో ఒకరు ఛాన్స్, ఇద్దరు ఒక ఛాన్స్.
ఎవరి వల్ల? ఒక అమ్మాయి వల్ల.
సుమన్ శెట్టి,
సుమన్ శెట్టి పోతాడు అంటున్నారు.
దానికి అందుకే సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే,
కానీ
సుమన్ శెట్టి అదే
అంటే
ఆడుతున్నాడు, బట్టింగ్ నుంచి ఆడుతున్నాడు, ఉంటున్నాడు, ఫ్యాన్ సపోర్టింగ్ కూడా ఉంది కాబట్టి టాప్ 2 లో ఇద్దరే ఉంటారు.
ఏందో డౌట్గా ఉంది, ఓటింగ్ చూద్దాం. భరణి అన్న సుమన్ శెట్టి తనూజ చూద్దాం ముగ్గురు ఎవరు. కానీ ఒక మనిషిని మనం ఇలా టార్గెట్ చేయడం రాంగ్.
సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే భరణి గారు కూడా గెలిచే అవకాశం ఉందంటున్నారు.
అది ఒక మనిషి అంటే ఆర్మీ కళ్యాణ్ గెలవకూడదు గెలవకూడదు అన్నారు అందరూ.
భరణి గారి బిగ్ బాస్ గట్ట గెలిస్తే అన్నపూర్ణ స్టూడియో ఉండలేరన్న ఆయన.
అది ఎంతమంది పని బాట పక్కన పెట్టిన వాళ్ళే అన్నారు.
నేను చదువుతున్నా పక్కా చెప్తున్నా, తనుజ గాని పవన్ కళ్యాణ్ గాని విన్ కాకపోతే
కాబట్టి ఎవరైతే మనం గెలవకూడదు అనుకుంటాం వాళ్ళు మాత్రం పైకి ఎదిగిపోతారు.
ఇమానుయల్ వస్తారు.
ఆ సన్న కూడా విన్ అయినా బిగ్ బాస్ ఉంచరు,
చూస్తూనే ఉన్నాం మనం అది.
ఇమానుయల్ గురించి
పక్కా చెప్తున్నా.
అదే ఇమ్మానీలు అన్న కూడా అదే కష్టపడితే గెలవచ్చు, పడాలి, ఇంకా
ఎందుకు వీళ్ళే రావాలి, ఎందుకు కోరుకుంటావు? రీజన్స్ ఏంటి?
రీజన్స్ ఎన్నిసార్లు చెప్పాలన్నా, తనుజ అమ్మాయి మంచి క్యారెక్టర్, మంచిగా ఉంది.
కష్టపడాలా, గేమ్స్ అయినా ఆడాలా, స్పోర్ట్స్ మైండ్ మొత్తం కాన్సన్ట్రేషన్ చేయాలా, మైండ్ అంతా పెట్టి ఆడితే అవుతుంది.
పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ అక్కడ వరకు వచ్చాడంటే గ్రేట్ అన్నా.
అంతేగాని బాడీ బిల్డింగ్ అయ్యేం పనిలే. మైండ్ మెయిన్, మైండ్ మనం ఆడేది
ఇమాన్యుయల్ కూడా కామన్ మ్యానే కదమ్మా ఒకప్పుడు.
కామన్ మ్యాన్ సెలబ్రిటీ అయ్యాడు.
కరెక్టా కాదా? ఇదో ఈ పాపలు చూడండి,
బ్లాక్ ఎక్కడ బ్లాక్?
సెలబ్రిటీ అయిన తర్వాత ఏముందన్న, కామన్ మ్యాన్ అంటారు కదా, సెలబ్రిటీ అంటారు.
తనూజ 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 చేసింది ఏంటంటే మా టీవీ సీరియల్ చేసింది అంతే.
ఇప్పుడు ఇమానియల్ గెలిచినా గెలకపోయినా ఆయన షోలు ఉంటాయి, లక్షలు లక్షలు వస్తాయి.
వాళ్ళ మా టీవీ బిగ్ బాస్ కూడా మా టీవీ కాబట్టి మా టీవీలో చేసిన
పవన్ కళ్యాణ్ తనుజ ఎంత ఉంటాయి.
తనుజ కూడా మంచి క్రేజ్ ఉంది
కంపించేస్తున్నారు ఆడ. అది రాంగ్.
కాదన్నా,
అది
కదా, సీరియల్స్ చేస్తుందిగా.
రేపు గెలిచినా కానీ అదే మచ్చ పడిపోయింది అంటావా తనుజకి?
క్రేజ్ ఒకప్పుడు సీరియల్, ఇప్పుడు ఏం లేదు.
ఖచ్చితంగా మచ్చ ఇప్పుడు అయ్యేది అదే కదా.
ఓకేనా?
ఎంతో మంది ఆడుతున్నారే, మరి ఆమె ఒక్కదాని స్పెషల్ దేనికంత స్పెషల్గా మరి ఫోకస్ పెట్టి అంటే ఆమె డబ్బులు
పవన్ కళ్యాణ్ జాబ్ నుండి వదిలేసి వచ్చాడు, జనాల్లోకి వచ్చాడు కాబట్టి బిగ్ బాస్ లో గెలుస్తాడు, టాప్ 2 లో ఉంటాడు.
సో ఓవరాల్ ఏం చెప్తావు ఈ బిగ్ బాస్ సీజన్ 9 గురించి?
ఇవ్వకుండా ఫ్రీగా చేర్చేస్తారని అర్థమవుతుంది.
చాలా మంది మాటీవీ యాజమాన్యమే తను
తోపది
ఎందుకు
సపోర్ట్ చేస్తున్నారు.
బిగ్ బాస్ తోపు. ఒక లేడీ టైగర్ గెలిపించిన బిగ్ బాస్ 9 ఈ చరిత్రలో మిగిలిపోతుందని చెప్తాను.
అదే అదే తెలిసిపోతుంది, కలర్ అది క్లారిటీగా అర్థమైపోతుంది.
ఇంకా గెలవలేదు, ఎందుకు
అసలు ఏం ఆడకుండా కూడా ఆమె అట్టే
గెలుస్తుంది.
అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకండి మీకు?
పెట్టి ఆమె ఏం చేసినా కూడా అదే బాగుంది చూడు.
ఓవర్ యాక్టింగ్ కాదు అన్న, నేను అందరూ చెప్తున్నా, నన్ను ప్రత్యేకించి
అది ఓవర్ యాక్షన్ తప్ప ఏమి లే. ఈ పాప కూడా అంతే, ఓవర్ యాక్షన్
చెప్పు చెప్పు.
నన్ను అభిమానిస్తున్న నా జనాలకి, తనుజ ఫ్యాన్స్ అందరూ ఒకటే చెప్తున్నా, గెలుస్తుంది.
ఓవర్ యాక్టింగ్ అంతే ఏం లేదు అసలు. తనూజ ఆడింది అయితే ఏం లేదు, ఓవర్ యాక్టింగ్ ఎంత ఏడవడం అరవడం చూసావా?
24 గంటలు తనుజ మీద ఏడిసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి తనుజ గెలుస్తుంది.
24 గంటలు ఏడిచే ఉంటాం మేము మా పనులు.
అమ్మాయిల్ని ఆంటీని ప్రేమించే వాళ్ళు ఒక కామన్ మ్యాన్ ని ఒక సెలబ్రిటీని ఎందుకు ప్రేమిస్తారన్నా?
ఇదే అదే ఏంది అమ్మాయిల్ని అంటే ప్రేమ తప్పుదే, ఫిగర్ బాగుంటుంది లైన్ వేస్తాం.
ఎవరు ప్రేమించరు, దేకడు.
పెళ్లి కానోడు ఏం చేస్తాడు? అమ్మాయిని ప్రేమిస్తాడు. ఈ రోజుల్లో అమ్మాయిలు డబ్బులు లేని పడరు కాబట్టి ఇలాంటి అమ్మాయిలు ఏంటంటే కోట్లు వస్తే కావాలట. అందుకని ఎవరు ఆంటీ అన్న పడతా ప్రేమిస్తాం.
నా కోటాకి వదిలేస్తాను.
మరి యాడింది తేవాలా? నువ్వేమనంటారు? నువ్వేమన్నా గవర్నమెంట్ జాబ్ కావాలంటావు, పరిస్థితి బాగుండు కావాలంటావు.
ఎప్పుడైనా చెప్పాను నేను ఎప్పుడైనా చెప్పాను గవర్నమెంట్ జాబ్ కావాలని?
నేను పరిస్థితి బాగున్నాడు గవర్నమెంట్ జాబ్ కావాలంటే యాడింది తేవాలా? ఎన్ని ఇప్పుడు నేను కూడా మరి అమ్మాయిలు ఎలాగ పడరని ఆంటీని లేదు ప్రేమించినా తప్పదే. ఇది ఇది అన్యాయం అంటే నాకు ప్రేమించకూడదు ఏదో నాకు ఇది అన్యాయం పోయా. మెంటలు వచ్చేస్తున్నాయి, టెన్షన్ వచ్చేస్తున్నాయి. ప్రేమించడం తప్పు అండి, ప్రేమించడం తప్పు చెప్పండి.
ఇప్పుడు నీకు అమ్మాయిలు కావాలంతేగా, ఒకసారి లోపలికి పో.
ఆ పార్కులో అమ్మాయిలు ఎవరైనా ప్రేమిస్తారా చెప్పండి? వాళ్ళు ఆల్రెడీ ప్రేమించుకుని పోయారు లోపల.
సరేనా? సరే, ఈ వీక్ మొత్తం చూసావు కదా, ఈ వీక్ లో ఎవరు బాగా ఆడారు చెప్పన్నా కరెక్ట్ గా?
నువ్వు దేకను కూడా దేక.
ఈ వీక్లో అయితే అందరూ బాగానే ఆడారు, మైండ్ పెట్టి ఈ భరణి సంచన వీళ్ళందరూ బాగానే ఆడారు. కానీ ఎవరిని చెప్పేదానికి లేదు, అది కాదు బాధ.
ఎవరు తీసేస్తారో చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు చెడు చేసింది అయితే ఏం లే. వాళ్ళు బిగ్ బాస్ ఆట కంటెంట్ పెంచారు వాళ్ళు కాబట్టి. కానీ ఇక్కడ మెయిన్గా మాత్రం విన్నరు రన్నర్ అంతే. ఎవరెవరు? కళ్యాణ్, తనుజ.
ఈ వీక్ ఇద్దరు పోవచ్చు అంటావా, ఒకళ్ళే అంటావా?
ఓటింగ్ ఎక్కువ ఉంది. అదే చూద్దాం ఎవరు పోతారు ఏమో చెప్పలేం కదా. అది మనం డిసైడ్ చేయలేం. మనం ఏమనుకుంటామంటే నాకే తెలుసులే అన్నీ, నాకు మైండ్ ఉంది అనుకుంటా. ఆడ ఇంకో రకం అయిపోతున్నాడు. కాబట్టి జనాలు చెప్పేది కూడా ఏంటంటే అది చేస్తాం ఇది చేస్తాం ఉంటాడు. ఏ ఊడేం పీకేదిలే. ఆడు అన్నాడు ఏమని, అదే బిగ్ బాస్ బాగాలేదు కదా ఆపేయంటే ఆపుతారు వదిరా. బిగ్ బాస్ అయితే ఆపరు, ఎవరు దేనికోసం ఆపరు, మన కోసం ఎవరు ఆపరు. చూస్తే చూడలేదు దుబ్బే అన్నారు అంతే. పైగా వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఫ్యాన్స్, వాళ్ళ కోసం కోసుకోవడం, పేక కోసుకోవడం, వాళ్ళ అమ్మ తాలిపు చెంపేయడం. నాయన ఒరే ఏంది ఇది, ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లే అసలు దేశంలో ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లే. ఓడి కూడా కోసం ఇక్కడ సస్తారు వీళ్ళు. కాబట్టి జనాలు కూడా మనం ఆపలేము, ఎందుకంటే వాళ్ళ తిండి పరిస్థితి బాగుందన్నమాట. ఓడి కూడా ఓడికి డబ్బులు ఇవ్వడం, యూటిట్ రావడం అంతా అవుతుంది ఆడ. కాబట్టి ఏముందంటే మనం ఏం చేయలేము. వాళ్ళ అమ్మ వాళ్ళైనా డబ్బులు ఇస్తారంటారు వాళ్ళకి. ఓడి అన్నాడు మొన్న ఇదేందని వాడు చెప్పి నా ఇష్టం అంటే ఇది ఎట్టా నిన్ను లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఎవరేం మాట్లాడకండి. లేనోడు అందరూ ఓవి పట్టణ కాస్త ఓవి బట్టి గెలిచే ఓడి గెలుస్తాడు, గెలకపోతే మనమేం బీకలేం. ఒకవేళ ఓడి గెలిచిన మనకే ఇస్తాడు ఎవడైనా.
Okay okay.
ఆవిడ ఫైనల్ చెప్పేది అంటే చూడండి.